Hi friends, welcome to my channel. ఈరోజు మగ్గం వర్క్ బ్లౌజ్ చూపిస్తానండి. పట్టు చీరకు మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చింది. చీర చూపిస్తాను రండి. మల్టీ కలర్ లాగా నెమలి కలర్, సిమెంట్ కలర్ రెండు కలిసినాయండి. దీంట్లో ఓపెన్ చేస్తాను చూడండి. రన్నింగ్ మొత్తం ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేసి నెమలి కలరు. దీనికి కుచ్చులు వేసినందుకు ఐదు వందలండి. మెటీరియల్స్ మొత్తం మనదే. మీకు వెళ్ళి ఎంతకేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా వేరే డిజైన్స్ కూడా వస్తాయండి ఫ్రెండ్స్. ఈరోజు ఏం చేసినా ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే పులగం పచ్చడి చేసినాం. మీ ఇంట్లో ఏం చేసినారో కామెంట్ చేయండి. శారీ కొంచెం బరువు ఉందండి. బరువు ఉన్నాని బాగుంది శారీ. కుచ్చులు అయితే బాగా చక్కగా వచ్చినాయి చూడండి. మీకు మీరు ఏమన్నా వేస్తే అవి కొత్తవి చూపించండి. ఇది బ్లౌజ్ చూడండి, బాగా మగ్గం వర్క్ వేసినట్టే వచ్చింది. బాగా మనం దగ్గరుండి వేయించుకుంటాం కదా, అలా వచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. దీన్ని వేయించుకోవాలంటే ఎంత లేదన్నా అని ఏడు వందలు ఆరు వందలు అట్లా తీసుకుంటారు. ఇంకా చేతులకైతే లేదండి, హ్యాండ్స్కి అయితే సింపుల్గా ఇట్లా స్టోన్స్ వచ్చినాయి అంతే. చూడండి, హ్యాండ్స్కు ఫుల్గా వచ్చింటే ఇంకా బాగుంది శారీ. బ్లౌజు గ్రాండ్గా ఉంది. ముందర డిజైన్ అండి, డిజైన్కి ఇట్లా పూసలు వచ్చినాయి. ఇంకొక శారీ చూపిస్తానండి. ఇది కూడా ఇది మూడు వేలు అట్లా చేస్తుందండి శారీ. దీని కుచ్చులు చూడండి. దీంట్లో కలిసే కలర్ ఎల్లో రోసు. శారీ మొత్తం ఎల్లో రోస్ ఉందండి. అందుకు ఈ రెండు మ్యాచింగ్ వేసినాను చూడండి. దీని కాంబినేషన్ బాగుంది, ఎల్లో రోజ్ కలరు. ఫ్రెండ్స్, మీ ఊర్లో మీ ఊర్లో ఎంత ఎంతకేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకు వెళ్ళి అయితే ఇంతే ఐదు వందలు, అంతకు మించి ఏం లేదు. మీరు ఎంతకేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఏం తిన్నారు ఫ్రెండ్స్? మా ఇంట్లో అయితే పులగం పచ్చడి చేసుకున్నాము. ఇంకో శారీ చూపిస్తాను చూడండి, సూపర్ ఉందండి అది అన్నిటిపైన. చూడండి, మొత్తం అది వర్క్ స్టోన్స్ అంతా వచ్చిందండి. అంతా స్టోన్సే, చిన్న చిన్న స్టోన్స్ ఎంత బాగా అతికిచ్చినారో. చీర చాలా బరువు ఉందండి. ఇది వచ్చేసి పదివేలు చీర. బ్లౌజ్ మెరూన్ రెడ్ వచ్చిందండి. బ్లౌజ్ అయితే మామూలుగానే వచ్చింది. చూడండి స్టోన్స్ చూడండి, చిన్న చిన్నగా ఎట్లా అతికిచ్చినారో. చీరల్లో ఒక ఎత్తు అయితే ఇవి స్టోన్స్ అతికియడం ఒక ఎత్తు. ఈ స్టోన్స్తోనే చీర వెయిట్ చాలా ఉందండి. నెమలి కలర్ బాగుంది కదా చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ రెండిటి పైన ఈ చీరనే బాగా నచ్చిందండి. చూడండి, దీనికి కుచ్చులు వేయాలి ఇప్పుడు. ముందు చెరుగులు కుట్టాలి, చీర చెరుగులు కుట్టాలి. మాకెళ్ళైతే చీర చెరుగులు కుడితే టెన్ రూపీస్. మీకు వెళ్ళి ఎంతనో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు చీరలు బాగానే నచ్చినాయి అనుకుంటున్నాను. కామెంట్ చేయండి ఫ్రెండ్స్ నచ్చితే. అదే బ్లౌజ్ ఇలా వచ్చి వస్తుందండి, మెరూన్ రెడ్. మామూలుగా ఓన్లీ పట్టు ఒకటే వచ్చింది ప్లెయిన్గా, ఏం మళ్ళీ వర్క్ ఏం రాలేదండి. ఓకే అండి, చీర మడత వేసుకుందాం, చెరుగులు కుడదాము. చూడండి, మూడు చీరలు చెరుగులు కుట్టి పెట్టినాను. మీకు చీరలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Okay, bye friends, bye. దీంట్లో బ్లౌజులు కొన్ని కొంచెం ఎక్కువ మగ్గం వర్క్ వేయించుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్.